కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Jagtial ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం నుండి ర్యాలీగా వచ్చి తహసీల్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణకు నిధులు కేటాయించేంత వరకు కేంద్ర ప్రభుత్వ వైఖరిపై పోరాటం చేస్తామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హెచ్చరించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్ మంత్రులుగా ఉండి ఒక్క రూపాయి కూడా తెలంగాణకు తీసుకురాలేదని మండిపడ్డారు. బడ్జెట్లో నిధుల కేటాయింపులో ఒక్క రూపాయి కేటాయించకున్నా నోరు మెదపడం లేదని వారు విమర్శించారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. మోదీ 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 బీజేపీ కాంగ్రెస్ జై కాంగ్రెస్, కదలిందిరా కాంగ్రెస్, కదలిందిరా కాంగ్రెస్.
देश की बचाओ, आई आई कांग्रेस, जय कांग्रेस, आई आई कांग्रेस।
तू क्या राज करेगा मोदी, तू क्या राज करेगा मोदी, तेरी कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। आई आई कांग्रेस, जय जय कांग्रेस, आई आई कांग्रेस, जय जय कांग्रेस, कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। కదలిందిరా కాంగ్రెస్, కదలిందిరా కాంగ్రెస్, బీజేపీ బీజేపీ మోదీ మోదీ तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तू क्या राज करेगा,
देश को सत्यानाश करेगा। అన్యాయం, అన్యాయం.
గౌరవనీయులు అన్న మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పిలుపు మేరకు
బడ్జెట్లో పట్టి చూపెట్టిన వివక్ష కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ
అన్యాయం, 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 అన్యాయం. BJP, BJP, BJP. Congress party Zindabad, Congress party.
देश को बचाओ, देश को बचाओ।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। అన్యాయం, అన్యాయం. నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ నాయకత్వం.
ఈరోజు Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి వారి పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటాడు. అదేవిధంగా పూర్వ కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కరీంనగర్ ఎంపీగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉంటాడు. అంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రిగా మంత్రులుగా ఉంటే మన రాష్ట్రానికి ఒక పైసా రాదు. మన రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితులు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు, ఒకటే మాట మాట్లాడతారు. మనమందరం పొద్దున్నేసే దేవుని దండం పెట్టుకుంటాం కదా, ఆ దేవుని పేరు చెప్తారు తప్ప ఒక్క రూపాయి పేదవాళ్లకు ఇచ్చిన మాట ఏది కూడా అమలు చేసే విధంగా ఈ నరేంద్ర మోడీ 2014 నుంచి ఈ రోజు వరకు ఏది కూడా అమలు చేయలే. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి బయట దేశంలో ఉన్నటువంటి మన దేశంలో నల్లధనాన్ని పట్టుకొస్తా, నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి అకౌంట్లో పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షలు ఇస్తా, అందరి అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిండు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? మన ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు ఏ ఒక్కరు విషయంలో కూడా అండగా ఉండకుండా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో పట్ల ఏదైతే కేంద్ర తెలంగాణ విభజనలో ఇచ్చినటువంటి మాట కూడా ఇప్పటివరకు అమలు కానటువంటి దుస్థితి భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమంటారంటే, ఏమైనా ఎన్నికలు వచ్చినా ఇంకేదైనా అవకాశం వస్తే ఆ దేవుడు రాముని పేరు చెప్దాం, ఇంకేదైనా దేవుని పేరు చెప్దామన్న తప్ప పేదవాళ్ళకి ఎక్కడ కూడా అండగా ఉన్నటువంటి దాఖలాలు లేవనే విషయాన్ని సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈరోజు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక మాట పిలుపునియగానే పిసిసి అధ్యక్షుల యొక్క ఆలోచన పరంగా ఈరోజు జిల్లాలో అమలు చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలు లెక్క చేయకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు.
అత్యధిక ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. 5% జీడిపిని సమకూరుస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ ప్రాంతానికి చెందిన అభివృద్ధి పనులకు సంబంధించి జీరో బడ్జెట్, అంటే సాధారణంగా కల్పించేటువంటి యొక్క గ్రాంట్స్ తప్ప ప్రత్యేకంగా ఏదైతే ఏ విధమైనటువంటి నిధులు కేటాయింపు చేయలేకపోవడం పట్ల అనేది ఇది ఒక విధంగా భారత ప్రభుత్వం ఎన్డీఏ మోడీ గారికి కళ్ళు తెరిపించడానికి అని చెప్పిన మనం యొక్క చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏమాత్రం భేషజాలకు పోకుండా, సాధారణంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంటే మన విజ్ఞప్తులు నివేదించడానికి కొద్దిగా వెనుక ముందు అవుతాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమాత్రం భేషజాలకు పోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రధానమైన భావనతో ఏదైతుందో 1,60,000 కోట్ల మరి నిధులు సమకూర్చబడే విధంగా వివిధ ప్రాజెక్టులు సమకూర్చడం జరిగిందని చెప్పండి. ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమనంటే నమో గంగామి, ఇలా గంగా నదిని ప్రక్షాళన చేయటం మంచి కార్యక్రమం అని చెప్పంటున్నారు. దానికి అనుగుణంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టబడ్డట్టయితే కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు అంతటికి కూడా మనకు త్రాగునీరు, సాగునీటి కొరకు వినియోగపడుతున్న భావనతో ప్రతిపాదన సమర్పిస్తే మరి దానికి సంబంధించిన నిధులు సమకూర్చడం శూన్యమని చెప్పంటున్నాను. వీళ్ళు త్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడే కానివ్వండి చెప్పంటున్నాను నేను. వీళ్ళ మెట్రో రైల్ ఆనాడు యూపీఏ ప్రభుత్వ పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉండగా పట్టణాభివృద్ధి శాఖ మాత్యులుగా హైదరాబాద్ నగరానికి ఏదైతుందో మెట్రో రైలు సమకూర్చడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చొరవ తీసుకోవడం జరిగిందని చెప్పటం. దానివల్ల ఓల్డ్ సిటీ హైదరాబాద్ నగరం భాగ్య నగరానికి ఏదైతుందో దాన్ని విస్తృత చేయబడే విధంగా మెట్రో రైల్ రెండో దశకి ఏదైతుందో ప్రతిపాదన సమర్పిస్తే శూన్యమని చెప్పంటున్నాను. భారతీయ జనతా పార్టీ ఏదైతుందో అసలు మీకు భవిష్యత్తులో ఏదైతుందో తెలంగాణ ప్రాంతం నుండి ఓటు అడిగే నైతిక హక్కు ఉందని చెప్పంటున్నాను. ఎంతవరకు ఎక్కడ ఎన్నికలు జరిగితే ఆ ప్రాంతానికే బడ్జెట్ కేటాయింపులే. రేపు బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోయేది ఉన్నది కాబట్టి బీహార్ రాష్ట్రానికి నిధుల వరద. ఇప్పుడు నిన్న కేంద్ర ప్రభుత్వం ఒక బడ్జెట్ ఏదైతున్నదో దాని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అన్నదానికంటే బీహార్ రాష్ట్ర బడ్జెట్ అంటే బాగుంటుంది అనుకుంటాను నేను చెప్పండి. ఇక్కడ మోడీ గారు 2015లో అధికారానికి వచ్చిన 14 మనం యూపీఏ ప్రభుత్వం అంటే 15 మార్చి 31 నాడు ఏదైతుందో దయచేసి గమనించండి. యావత్ దేశం ఏదైతుందో 62 లక్షల కోట్ల అప్పు ఉంటే ఆనాడు ఇవాళ ఈ 10 సంవత్సరాల దశాబ్ద కాలంలో 62 లక్షల కోట్లు 1,81,000 కోట్లు చేరుకుందని చెప్పండి. రెండంతలు పెరిగింది అని చెప్పండి. ఇవాళ ఏదైతుందో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సాధించిన ప్రగతి ఏంటి అంటే ఈ దేశాన్ని 1,20,000 కోట్లు అదనపు అప్పుల ఊబిలోకి నెట్టిన ఒక ఘనత మోడీ గారిది అని చెప్పంటారు. దయచేసి గమనించండి చెప్పండి.
దయచేసి వాళ్ళ ఈ కార్యక్రమం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు మన Jagityal జిల్లా కేంద్రంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వం లోపల ఈ కార్యక్రమం చేపడుతూ చెప్తుంది. దయచేసి ఆలోచించండి, ఈ నిరసన కార్యక్రమం అనేది ఏదైతుందో కేవలం రాజకీయ పార్టీగా మనం ఏదో అధికార పార్టీపై ఒక నిందారూపంగా చేస్తుందని చెప్పిన అవసరం వీల్లేదు. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలను ఏదైతుందో వ్యక్తం చేసే విధంగా, తెలంగాణ ప్రజల మనోభావాలను వ్యక్తం చేసే విధంగా చెప్పాలి. యావత్ తెలంగాణ ప్రాంత ప్రజా గ్రామ గ్రామాల పట్టణాలన్నీ కూడా చెప్పంటున్నా, అది ఏంట్రా కేంద్ర ప్రభుత్వం ఇంత అన్యాయమా? మన తెలంగాణ రాష్ట్రంలో భాగం కాదా? వీళ్ళు ఎందుకు ఇంత వివక్ష అనే భావన వ్యక్తం చేస్తుంటే వీళ్ళ నిరసన కార్యక్రమం ఏదైతుందో, ఇంత మండు టెండలు ఏదైతుందో, మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చొరవతో ఏదైతుందో ఇంత పెద్ద ఎత్తున దీన్ని సభలకు సహకరించినటువంటి యొక్క సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, మైనార్టీ సెల్, దళితులు, బలహీన వర్గాలు అందరూ కూడా చెప్పంటున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దళితులకు, బలహీన వర్గాలకు అండగా నిలబడే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఏదైతుందో జిత్తే జనాభా ఉత్తే హిస్సేదారి అనే విధంగా ఏదైతుందో ఇవాళ నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేయబడడం జరిగిందని చెప్పండి. రేపు ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పిలువడం జరిగింది. ఏ విధంగా బలహీన వర్గాలకు మనం వాళ్ళ హక్కులు కల్పన కొరకు ఏదైతే ప్రభుత్వం మరి చొరవ తీసుకోవస్తే ముందుకు పోగలుగుతున్న ఒక అంశం చర్చించడానికి రేపు శాసనసభ సమావేశం ప్రత్యేకంగా మరి చేపట్టబడుతుందని చెప్పండి. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి ఈనాటి వరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ముస్లిం మైనార్టీ సోదరులు, మా ఆడబిడ్డల సంక్షేమమే ప్రధానమని భావించే విధంగా కృషి చేస్తున్న విషయం మీకు తెలియంది కాదు. నేను ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ కళ్ళు తెరిపించే విధంగా మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో తెలంగాణ గురించి ఆలోచింప చేసే విధంగా చెప్పండి. రేపు బడ్జెట్ ఆమోదం పొందబోతుంది ఇంకో నెల రోజులైతే మార్చి చివరి నాటికి బడ్జెట్ ఆమోదం పొందబోతుంది కేంద్ర ప్రభుత్వం. కనీసం ఆ బడ్జెట్ ఆమోదం పొందు లోపలైనా కానీ ఏదైతుందో ఇటువంటి ముఖ్యమైనటువంటి ఒక పథకాలను ఏదైతే మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేసిండో మీరు కొంత కనువిప్పై తెలంగాణ రాష్ట్రాన్ని న్యాయం చేయాలని చెప్పి సవినయంగా కోరుతూ.